ఓం శాంతి. అవ్యక్త బాప్దాదా నుండి వచ్చిన అలౌకిక దివ్య సందేశం దాది గుల్జార్ ద్వారా సూక్ష్మవతనం నుండి జూన్ 6, 1918 వచ్చిన సందేశం. ప్రాతకాల సమయంలో అనగా అమృత వేళలో నేను సూక్ష్మ లోకంలో అడుగుపెట్టాను. అక్కడి దృశ్యం ఎంతో అద్భుతంగా ఉంది. ఆల్మైటీ బాబా ఎంతో మధురమైన చిరునవ్వుతో ఆకర్షణీయంగా కనిపించారు. వారు శక్తిశాలి వైబ్రేషన్ల మధ్యలో ఉన్నారు. దూరం నుండి నాకు బాబా ఆ విధంగా కనిపించారు. నేను బాబాను సమీపిస్తున్న కొద్దీ అశరీరి స్థితిని అనుభవం చేస్తున్నాను. నేను బాబా వద్దకు చేరుకునేసరికి శివశక్తిగా నా తండ్రి వలె శక్తి స్వరూపిణిగా అనుభవం చేసుకున్నాను. కొద్ది సమయం నేను ఈ శక్తిశాలి స్థితిలోనే ఉండిపోయాను. ఇప్పటికీ నేను అద్భుతమైన క్షణాల్ని తలుచుకుంటే ఆ శక్తిశాలి స్థితిని నేను అనుభవం చేసుకోగలుగుతాను. కొద్దిసేపటి తర్వాత బాబా చిరునవ్వు నవ్వి తమ మధురమైన వాక్యాల్ని పలికారు. ప్రియమైన వత్స, ఈ కొన్ని క్షణాల అనుభవం కూడా మిమ్మల్ని సూక్ష్మ స్థితిలో ఉంచేందుకు సహాయపడుతుంది. నేను ఇలా అన్నాను, నిజమే బాబా, సాకార రూపంలోని అంతిమ రూపాన్ని అనుభవం చేసుకున్నట్లుగా నాకు కనిపిస్తుంది. మాస్టర్ ఆల్మైటీ స్థితిలో ఉన్నాను. ఈ అనుభవం అద్భుతంగా ఉంది. బాబా అప్పుడు ఇలా అన్నారు, ఈ శక్తిశాలి స్థితిని మీరు కొనసాగించాలి. అతి కొద్ది సమయంలో ఈ సాకార ప్రపంచంలో ఎన్నో అలజడులు ప్రారంభం కానున్నాయి. ఆ సమయంలో మీరు ఈ స్థితిని అభ్యాసం చేసి అలజడుల్ని తొలగించే సేవను చేయాలి. అలజడుల కారణంగా ధరలు ఆకాశాన్ని అంటుకుంటాయి. అది ఎన్నో మానసిక వ్యధలకు, శారీరక బాధలకు కారణమవుతుంది. మనుషుల్లో ప్రకృతిలో ఎంతో అశాంతి నెలకొంటుంది. అజ్ఞానంతో అంధులుగా అయిన మనుషులు తమ అల్పకాలికమైన కోరికల్ని తీర్చుకోవడంలో ఎంతగా మునిగిపోతారంటే అందులో నిజమైన సంతోషం ఉందని భావిస్తారు. కానీ పాపం చివరికి అది మృగతృష్ణ మాత్రమే అని తెలుసుకుని ప్రతి రంగంలో రాజకీయంగా, నైతికంగా, భౌతికంగా అసంతృప్తితో మిగిలిపోతారు. బాబా అన్నారు, కానీ దీని పరిణామంగా ఒక పెద్ద విప్లవమే జరుగుతుంది. ఒక్క దెబ్బతో పూర్తి విశ్వమే పరివర్తన చెందుతుంది. అదెలా జరుగుతుంది? భౌతిక సుఖాల్ని పొందడానికి మనిషి వికారాలకు వశమై నిజాయితీకి దూరంగా బ్రతుకుతున్నాడు.
భౌతిక సుఖాల కోసం మనిషి తన వ్యక్తిత్వాన్ని అమ్ముకున్నాడు. సిద్ధాంతాలకు నీళ్లు వదిలాడు. అతనిలోని అత్యాశలను గుర్తించలేక చివరకు నిస్సత్తువుగా కష్టాల సుడిగుండంలో మునిగిపోతున్నాను అని బాధపడుతున్నాడు. అప్పుడు ఆత్మజాగృతి కలిగి భౌతిక సుఖాల నుండి ముఖం తిప్పుకుంటాడు. భగవంతుడి వైపు ఆశగా చూస్తాడు. కానీ భగవంతుడి వైపు మరలడం అన్నది అకస్మాత్తుగా జరగదు. తన మునుపటి ప్రయత్నాల వలన సుఖాన్ని పొందడంలో విఫలమయ్యానని అర్థం చేసుకున్న మానవుడు సుఖ సాధనకు మరింత సులభమైన మార్గాన్ని అన్వేషిస్తాడు. సుఖ సంతోషాలను పొందడానికి మరేదైనా మార్గం ఉండి తీరాలి. మనశ్శాంతిని పొందే మార్గం ఏమిటి అని ఆలోచిస్తాడు. చివరకు ఆ ప్రయత్నాలు కూడా విఫలమైనప్పుడు వారి మనస్సులు భగవంతుని గుర్తిస్తాయి. ఓ భగవంతుడా, నీవు మాత్రమే నాకు ఆధారం, నీవే ముక్తిని ప్రసాదించగలవు, నీవే మా అంతిమ గమ్యం, లక్ష్యం అని తెలుసుకుంటారు. అదే సంధి సమయము. ఒకవైపు భగవంతుడే మా సమస్యల్ని పరిష్కరించగలడు, వారే మా నిజమైన ఆధారమని అర్థం చేసుకుంటారు. మరొక వైపు ఈ వికారీ ప్రపంచంపై తాము పెట్టుకున్న ఆశలన్నీ అడియాసలు అయినప్పుడు విశ్వవ్యాప్తంగా వైరాగ్యం, త్యాగ భావనలు వెల్లువెత్తుతాయి. భౌతిక కోరికల కారణంగా వచ్చిన అలజడులను సద్దుమణిగేలా చేయగలిగింది ఈ ఒక్క పరివర్తన మాత్రమే. విశ్వంలోని అందరి దృష్టి భగవంతుని వైపే ఉంటుంది. వికారాల త్యాగం మరియు భగవంతునిపై పెరిగిన భక్తి శ్రద్ధల కారణంగా ఆత్మల ఆలోచనలు సున్నితంగా తయారవుతాయి. అటువంటి సమయంలో పిల్లలైన మీరు వారి మనస్సుల్లో భగవంతుని పరిచయ జ్ఞాన బీజాలను నాటేందుకు నిమిత్తం అవ్వాలి. ఆత్మధరణిలో నాటిన ఆ జ్ఞాన బీజములకు ఫలితాన్ని భగవంతుడు అనుగ్రహిస్తాడు. సర్వశక్తివంతుడైన భగవంతుని సమానంగా మీరు ఈ సమయంలో మీ స్థితిని తయారు చేసుకుని ఉండాలి. అలా సంసిద్ధులుగా ఉన్నప్పుడే మీ వద్దకు వచ్చిన వారికి వారి నమ్మకానికి ప్రతిఫలంగా వరదానాల్ని, శక్తిని అందించగలరు. ఇలా చెప్తూ బాబా అకస్మాత్తుగా ఆలోచన సాగరంలో మునిగిపోయారు. ఏదో విషయం గురించి బాబా ఆలోచిస్తున్నారని అనిపించింది. కొద్దిసేపటి తర్వాత నేను ఇలా అడిగాను, బాబా ఇప్పుడు మీరు ఎక్కడైనా వెళ్ళారా? అవును అని బాబా ఇలా జవాబిచ్చారు.
పిల్లల వర్తమాన స్థితి మరియు అంతిమ స్థితి గురించి బాబా ఆలోచిస్తున్నారు. కొంతమంది పిల్లలు ఇంకా టెన్షన్ మరియు అటెన్షన్ మధ్యన ఊగిసలాడుతూ ఉన్నారు. మధురమైన పిల్లలకు నీవు నా సందేశాన్ని అందించాలి. శివబాబాని ప్రత్యక్షం చేయడానికి ఫిబ్రవరి 1981లో మీరు చేపట్టబోయే మహాయజ్ఞం అను కార్యక్రమం కోసం మీరందరూ మీ సంపూర్ణ స్థితి ద్వారా శివబాబాని ప్రత్యక్షం చేయాలనుకుంటున్నారు. దీంతో పాటు విశ్వంలోని వాతావరణాన్ని పరివర్తన చేసి అందరిలో లోతైన అవగాహన తీసుకురావాలి. మనసా సేవను చేయండి అని బాబా చెప్పారు. పిల్లల్లోని ఉత్సాహ ఉల్లాసాల్ని చూసి బాప్దాదా చాలా సంతోషిస్తున్నారు. బాప్దాదా ఇంకా ఇలా చెప్పారు, భవిష్యత్తు కోసం కూడా నిరంతరం సంతోషం మరియు భాగ్యపు స్మృతుల్లో ఉండండి. అంతేకాక ఇతరులు కూడా సంతోష ఖజానాల్ని పంచుతూ ముందుకు సాగుతూ ఉండండి. ఈ విధంగా మీరు పురుషార్థంలో ముందుకు వెళ్ళగలరు. ఓం శాంతి.